రోమ్ చక్రవర్తి మంటల్లో రోమ్ నగరం తగలబడిపోతుంటే ఆనందం అనుభవించేటట్టు హీరా కొండల మీదకి వెళ్ళి ఫిడెల్ వాయించుకుంటూ. అంటే ఎంత పైశాచిక మనస్తత్వంతో జనం, ఎంత రాక్షస మనస్తత్వంతో జనం ఉంటున్నారో ఇప్పుడు కలియుగంలో అంటే నిజంగా పుడమి తల్లి బాధపడిపోతోంది, కన్నీరు కారుస్తోంది, ఇలాంటి రాక్షసులా నా మీదకి ఎక్కి తొక్కుతున్నారు. మరి అందులో చీకటిలో చిరుదీపంలాగా మరి పత్రిగారు లాంటి మహానుభావులు భూమి మీదకు ఉపయోగించి కొంతమందినైనా ఈ దుర్గుణాల నుంచి, ఈ దుర్వ్యసనాల నుంచి, ఈ దుర ఆలోచనల నుంచి, ఇలాంటి ఆలోచనల నుంచి తప్పించడానికే ధ్యానం ధ్యానం అని మనందరికీ నేర్పడం జరిగింది. ఇక్కడ 90% ప్రపంచంలో అధర్మమే ఉంది. ఒక 10% ధర్మాత్ములు ఉన్నారట. ఆ 10% ధర్మాత్ముల మూలానే ఈ భూమి ఇంకా సస్యశ్యామలంగా పంటలు జరుగుతున్నాయట. మరి ఇప్పుడు ప్రకృతి విపరీతాలు జరుగుతున్నాయి అంటే కారణం ఏంటి? మన మనస్తత్వాలే, మన ద్వేషమే. ఎక్కడ మనము మంచి ఆలోచనలు రిలీవ్ చెయ్యట్లే. ఎంతసేపు నేను బాగుండాలి, నా భార్య పిల్లలు బాగుండాలి అని ఆలోచిస్తున్నాం. కానీ ఎవ్వరము కూడా సర్వే జన సుఖినో భవంతు అనే ఆలోచనలతోనే మనం లేము. ఏదో జ్ఞానం వచ్చింది అనుకుంటున్నాం. నీకోసం నువ్వు చేస్తే పెద్ద మనిషికి పశువుకి తేడా లేదు. కానీ సకల మానవాళిని ఉద్ధరించడానికి మనము సాధన చేస్తూ అందరినీ ఆత్మస్వరూపులుగా చూస్తూ అందరూ బాగుండాలి అని కోరిక ఉన్నప్పుడే నువ్వు దైవంగా మారగలవు.